హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేమైతే పుండుకూర రోటి పచ్చడి అయితే చేస్తాము. పుండుకూర అంటే గోంగూర, గోంగూర అంటే మా సైడు గోంగూర అంటే మాత్రం ఎవరు తెలియదు, పుండుకూర అంటేనే తెలుసు అనమాట. అందుకని నాన్న కూడా పుండుకూర అంటాను. ఈరోజు మా ఆయన రెండు కట్టలు పుండుకూర తీసుకురా Roti Pachadi చేస్తానంటే సర్లే అని రెండు కట్టలు గోంగ పుండుకూర అయితే తీసుకుని వచ్చాడా. ఇంకోటి పుండుకూర వచ్చేసి మా తోటలో వేసుకునేం కానీ ఇంకా మళ్ళలేదు. అదైతే మీకైతే చూపిస్తున్నది మలిసింది లేదనేది. కానీ పోయి అప్పుడు వేసుకొని ఒక పదహైదు రోజులు అయితే అవుతుంది. నన్ను వేసిన పుండుకూర అయితే అంతోటే పారే బాగా మలిసింటే ఈ చెట్లు తీరుంటుండే. ఇవి ఎడన్న ఒకటి అయితే మలిసేవే, ఇంకా ఈడొకటి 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 ఇట్లా ఎడన్న ఒకటి అయితే మలిసేవే. అంత మలిసింటే ఈ పుండుకూర తీరు అయితే ఉంటుండనమాట, బాగుంటుంది ఈ పాటికి. కానీ అది ఎట్లా అంటే వేసిన తర్వాత పుండుకూర విత్తనాలు వేసిన తర్వాత దాని మీద ఏం చేసాడు మా ఆయన కొంచెం ఎక్కువ మొన్న అయితే వేసాడు. మా ఆయన వేసాడు, నాన్న ఇద్దరు కలిపి వేసేమే. దానికని మొన్న ఎక్కువ పడిన దానికి అదైతే మళ్ళీ పుండుకూర కట్టలు అయితే ఇవే రెండు కట్టలు కలిసి పది రూపాయలు, అంటే ఒక్కొక్క కట్ట ఐదు రూపాయలు అనమాట. సన్న తక్కువే రేట్ అయితే. ఇంకోటి వచ్చేసి ఒక కట్ట అంటే మాకు కాదనమాట. అందులో వచ్చి ఒక కట్ట Roti Pachadi చేసుకున్నారంటే చాలా తక్కువ అవుతుంది, గింత అవుతుంది. దానికనే రెండు కట్టలు తీసుకురమ్మంటే రెండు కట్టలు అయితే తీసుకొచ్చాడా. పుండుకూర చూడండి నేత ఎంత బాగుండదు.
మనం చేనులో వేయలేదా?
చేనులో వేయలేదు ఈసారి, అంటే ఇంటికాడ వేసుకునేమో దానికి ఆడైతే వేసుకోలేదు, లేకుంటే ఆట వేసుకుంటుంటే మా మా సైడ్ చేనులో కూడా దండిగా వేసుకుంటాము. అందులో వచ్చి మా చేనులో వేసుకున్నా వేరే వాళ్ళ చేనులో వేసుకున్నా పని పోయినప్పుడైతే కోసుకొచ్చుకుంటాము. అందులో వచ్చి ఎవరు మా సైడ్ అయితే చేనులో కోసుకుని గోంగూరను అయితే ఎవరు ఏమనరు. ఈ పుండుకూర Roti Pachadi అంటే బాగుంటుంది. అందులో వచ్చి సద్దరెట్లకు కానీ జొన్న రొట్టెలకు కానీ పప్పు అన్నం లెక్క కానీ బాగుంటుంది. అంటే ఊరిమిండి అయితే బాగుంటుంది అనమాట. నేను చేసేది ఇప్పుడు అదే కదా, పప్పు అన్నం లెక్క కానీ బాగుంటుంది, టమాటా చారు అన్నం లెక్క కానీ కొర్ర అన్నం లెక్క కానీ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. ఈ పుండుకూరలోనైతే గడ్డి ఉంటుంది, ఎడని ఎర్రగైన ఆకు కూడా ఉంటుంది. గడ్డి నీటి తీసేసుకోవాలా, ఎర్ర ఎర్రగైన ఆకు కూడా తీసేసుకోవాలా. గోంగూరనైతే చిన్న ఆకాకైతే కోసేస్తాను. మా ఈ సంవత్సరం వేసుకుంటే ఈ పుండుకూర అది ఇత్తనాలు అయ్యేంత వరకు అయితే అట్లే పెడతాము. ఇత్తనాలు ఏంటంటే మరి ముందు సంవత్సరంకి వస్తాయి కదా, మనము కోసి ఎండబెట్టుకొని రాలుపుకుంటే ముందు సంవత్సరంగానే వస్తాయి. అందుకని మనం పుండుకూర ఇత్తనాలు కొనుక్కొచ్చుకోము. మేము ఎక్కువగా చేనులో ఈ సంవత్సరం వేసుకుంటే ముందు సంవత్సరం వరకు ఇత్తనాలు పెట్టుకుంటాం మేమైతే. నేతాకు బాగుండదు. సంగం మంది అయితే అడుగుతారు కదా, మీరు రోలు ఎక్కడ తీసుకున్నారా, రోలు బాగుండదు అని అడుగుతారు. మామ వచ్చేసి అమ్మనూరులోనైతే తెచ్చుకునేమే. ఆ రోలు అయితే ఇప్పుడు తెచ్చుకునింది కదా, సంవత్సరం అయి మేము తెచ్చుకొని. అందులో వచ్చి మా ఇంట్లో ఉండయి కానీ రెండు రోళ్ళు ఉన్నాయి, కానీ పెద్దగా అవి ఇంట్లోనే ఉండయి అవి. దానికని ఇట్లా వంటలు చేసుకుంటే తోటలోనే బాగుంటుంది కదా అన్నట్ల మా ఆయన రోలు తీసుకురా అంటే రోలు అయితే తీసుకొచ్చాడా. ఒక్కరే కానీ రుబ్బుకోవచ్చు. మీరు కూడా చేసారు రోలు ఎంత బాగుండదు, చిన్నగా సింపుల్గా బాగుండదు. ఎటువన్నా పచ్చళ్ళు కానీ ఉద్దిబెల్ల కానీ రుబ్బుకునేకైతే బాగా వస్తాయి.
గోంగూర వలిసేది అయితే అయిపోయేదే. అంటే పుండుకూర నాకు గోంగూర గోంగూర అన్న గోంగూర అనే అలవాటు పడిపోయేది. కానీ ఇక ఒక నాలుగు పుల్లలు అయితే ఉన్నాయి, ఇంకా అయిపోతుంది. చూడండి భోగా నిండా అయితే అయ్యేది పుండుకూర. పచ్చడి చేసుకున్న తలకలు గింత అయితే అయితే ఒలిసి పెట్టుకున్నాం కదా, కొన్ని నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. పుండుకుని కొద్ది ఉలుముకుంటే ఉసుక అంత క్లీన్ అయితే పోతుంది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు కన్నీ నీళ్ళు అయితే పిండుకోవాలా. నేనైతే పుండుకూర ఉరిమిండిలేకైతే ఒక పదహైదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకొచ్చుకున్నానే. దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని పచ్చిమిరపకాయలు అయితే కడుక్కుందాము. కొద్దిగా కారం అయితే ఎక్కువ ఉండయి, అందుకనే పదహైదు సరిపోతాయని పదహైదు మిరపకాయలు అయితే తీసుకొచ్చాను. పచ్చిమిరపకాయలని నీళ్ళు అయితే కింద కొంచుకుందాం. అయితే ఒక మూడు గంటలు నూనె అయితే పోస్తాను. నూనె కాగిన తర్వాత మెంతాలు అయితే వేసుకోవాలా. నూనె అయితే బాగా కాగేదే మెంతాలు అయితే వేసుకుందాము. మెంతాలు బాగా కొద్దిగా ఎర్రయ్యేంత వరకు వేపుకొని దీంట్లో పచ్చికరివేపాకు అయితే వేసుకుందాం. కొద్దిగా పచ్చికరివేపాకు అయితే వేసుకుందాం. జీలకర్ర అయితే వేసుకుందాం. కొద్దిగా బాగా ఎర్రయ్యేంత వరకు అయితే బాగా వేపుకోవాలి. మనకు మంట అయితే బాగుండదు కదా, టక్కనైతే ఎర్రగవుతాయి. పది ఎల్లిపాయలు అయితే వేస్తాను. ఇట్లా పొట్టు తీసుకుని అయితే వేసుకోవాలా. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలా. పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. పచ్చిమిరపకాయలు అయితే ఎర్రగా వేపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి పులుకూర అయితే పెట్టుకోవాలా. ముందే కడకి పెట్టుకుంటే తేమ అస్సలు ఉండదు. కొద్ది కొద్దిగా అయితే పెడతాను, కుండి చిన్నది కదా. కొద్దిగా అయితే కలుపుకున్నాము.
పుండుకూరని అయితే నూనెలోనే బాగా మెత్తగేంత వరకు అయితే ఉడికించుకోవాలా. మంట పెట్టుకుంటే మనకు టక్కన ఉడుకుతుంది. కొద్ది ఉడికేదే దీంట్లోకి వచ్చేసి ఒక గంట పసుపు అయితే వేసుకుందాము. పసుపు అయితే వేస్తా, కొద్ది ఉప్పు కూడా వేస్తాను. ఇప్పుడు పసుపు ఉప్పు కరిగేటట్లయితే కలుపుకుందాం కొద్దిగా. కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. మనకైతే ఇంకా రెడీ అవుతుంది పుండుకూర ఉడికేది. మనకి ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు పుండుకూర అయితే బాగా మెత్తగా అయితే ఉడికేదే. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. పుండుకూర అయితే చాలా మెత్తగా అయితే ఉడికేదే. ఇప్పుడైతే రోట్లోకి వేసి బాగా మెత్తగేంత వరకు అయితే నూరుకుందాము. బాగా పుండుకూర కాలుతుంది. బాగా మెత్తగా ఉడికించుకున్నాం కదా పుండుకూరని అయితే. మనం రెండుసేపు నూరుకుంటే ఇంక మెత్తగా అవుతుంది. రోలు అయితే బాగుండదు నాకు నూరుకున్నీకైతే. మనం ఫాస్ట్ నూరుకున్నా కూడా ఇట్లా సైడ్ చిట్లినా కూడా మనం ఇట్లా అయితే దొబ్బుకోవచ్చు, కిందకైతే పడిపోదు. ఎందుకంటే ఇలా గర్నిది ఉండదు కాబట్టి బాగా నూరుకున్నీకైతే వస్తుంది. ఉప్పు అయితే మనము పుండుకూరలేకే వేసుకున్నాం కదా, ఏమన్నా తక్కువ వచ్చుకుంటే తక్కువ వస్తే దీంట్లోకి వేసుకోవచ్చు. ఇంత మనకు అవి లేకుంటే వేసుకోవచ్చు, సరిపోయింటే వేసుకునే అవసరం అయితే లేదు. ఈ రాకల బండి అయితే, రాకల బండి అంటే గారి కట్టుతో చేసిన రాకల బండి ఇది. చాలా ఉరువుగా అయితే ఉంటుంది. మామైతే కొనుక్కొచ్చుకోము, తెచ్చుకుంటాం అనమాట. అంటే మా చేనుల కాడ గారికట్లు అయితే దండుగుంటాయి. దాంట్లో ఏదో ఒకటి బాగా రాకల బండికైతే సై ఇట్లుండే కదా, ఈ సైజు మీద కట్ట అయితే తెచ్చుకుంటాము. తెచ్చుకొని మా ఊర్లోనైతే చేపించుకుంటాము. మామే కాదు ఎవరన్నా కానీ రాకల బండ్లు అయితే చేపించుకొచ్చుకుంటారు. ఎందుకంటే ఇంటికాడ చేపించుకునింది అయితే రాకల బండ అవురుగా బాగుంటుంది అనమాట. ఈ రాకల బండి చేపించి కూడా నానింగా పుట్టింటానే లేదు, అప్పుడు చేపించారు మా అత్త వాళ్ళు అయితే. ఇదే కాదు దీని కొద్ది ఇంకా పెద్దగా కూడా ఉంటుంది. అట్లా పెద్దగా ఉండే రాకల బండి అయితే కొర్రలు దంచుకునేకి, చింత అంటే చింత పచ్చడి, చింతకాయలు పచ్చడి దంచుకునేకి, సద్దులు దంచుకునేకి అట్లా పెద్దవైతే చేపించుకుంటారు. ఇది ఇంత చిన్నది అంటారు, మేము డైలీ ఉరిమిండి లేకుందే ఉండం మామైతే మా పల్లెటూరులోన. అందుకని ఇట్లా చిన్నవైతే మనం చేపించుకుంటాం. చిన్న రాకల బండ్లు నూరుకునేకైతే బాగుంటాయి, అవి రూగుంటాయి. మనము అంటే డైలీ ఉరిమిండే కదా నూరుకునేది, అందుకని చిన్నదైతే బాగుంటుంది కదా అన్నట్ల చిన్న రాకల బండ్లు అయితే చేపించుకుంటాం. చూస్తున్నారు కదా ఎంత అలకాగా ఉండదు. అందులో వచ్చి ఇది అప్పుడు చేపించిన రాకల బండ కదా, ఒకటే ఉరిమింటి నూరుకొని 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 రాకల బండి అయితే కొద్దిగా పోయేది. ఇది మా ఆయన కాసి పోయేది కదా తీసుకురా వేరేది అంటే ఏదైనా కట్టి అంటే మన ఊర్లో దొరుకుతాయి కదా గారకట్లు, మంచి కట్టు చూసి తీసుకొని రా చేపించుకుందాము, ఈ కట్ట అప్పుడు చేపించింది పోయేది అంటే లేదు గుర్తుగా అట్లే ఉండాలి, అది ఎన్ని రోజులే కదా అట్టే బాల్కి వస్తుంది అది, అయినా కూడా దాంతోటే ఉరిమి నూరుతారు మీరైతే, చాలా మేలు బాగుండదు. ఇంకో పరి అంటే పోయినాక తెస్తానులే అంతవరకు దీంతోటే నూరు అని మా ఆయన అయితే అంటాడు. అందుకని దీంతోటే ఉరిమి నూరుతాను. నన్ను ఇటు చూస్తున్నారు కదా పోయేది కట్ట. మా పెళ్ళి వచ్చేసి పది సంవత్సరాలు అయితే అవుతుంది. పది సంవత్సరాల కట్టనెళ్ళి ఈ రాకుల బండితోటే ఉరిమిండి అయితే నూరుతాను. అంతకు ముందరే ఒక పది సంవత్సరాలు అయిందంట, మొత్తం కలిసి ఇరవై సంవత్సరాలు అయ్యి రాకుల బండి అయితే. కానీ చూసే వాళ్ళకి అబ్బా అన్ని రోజులు వచ్చేది అని నా చెప్తే కూడా నమ్మరు, కానీ నిజమంటే ఇది ఇరవై సంవత్సరాలు అయ్యేది కట్ట అయితే. అస్సలు పుచ్చుకొని పట్టదు ఈ కట్టి, గారి కట్ట అంటే అస్సలు పుచ్చు పట్టదు. మా మా ఊర్లో దొరుకుతాయి కాబట్టి మేము రెండు మూడుగా చేపించుకోము, ఇది ఒక్కటే చేపించుకుంటాము. ఇది పోయినప్పుడు మరి తెచ్చుకొని కానీ చేసుకుంటాం. నా మాటలు చెప్తూనే ఉన్నాను. పుండుకూర చూడండి అప్పుడే ఎంత మెత్తగేదా, పుండుకూర ఉరిమిండి మెత్తగా అయ్యేది. ఇంకా ఓ ప్లేట్లకి అయితే తీసుకుందాము. ఈ పుండుకూర ఉరిమిండి వచ్చేసి ఊరికే రంగుడిచ్చుకుంటే చాలా బాగా మెత్తగా అయితే అవుతుంది. పుండుకూరతో పాటు పచ్చిమిరపకాయలు కూడా మెత్తగా అయ్యేవి. ఇప్పుడైతే పుండుకూర ఉరిమిండి అయితే తిరువాత అయితే పెట్టుకుందాము. కొద్ది జీలకర్ర అయితే వేస్తా, కొద్ది కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేస్తాను. తర్వాత కొంచెం ఎరగైన తర్వాత పుండుకూర ఉరిమిండి అయితే వేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడైతే పుండుకూర ఉరిమిండి అయితే వేసుకుందాము. మనకైతే ఇప్పుడు పుండుకూర ఉరిమిండి అయితే రెడీ అయ్యేదే. మనం తర్వాత పెట్టుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకుంటే అంత అయితే కలుస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేదే. ఇప్పుడైతే తీసుకుందాము. కూర ఉరిమిండి అయితే చాలా బాగా వచ్చేదే. చూడండి ఎంత బాగా వచ్చేదే. ఊరికే చేస్తున్నా కానీ నోరు ఊరిపోతుంది. మనం ఇవే తినాలి, ఆకుకూరలు కానీ పుండుకూర కానీ ఎప్పుడైనా కానీ ఇవే చేసుకొని తినాలా. ఎక్కువ పప్పు తింటాం కాబట్టి నోటికి అనేది రుచి ఉండదు. అప్పుడప్పుడు ఇట్లా అటుకుని చేసుకున్నా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామైతే మాత్రం పుండుకూర లేకుండా ఉండలేము, ఎందుకంటే మేము ఎక్కువ తింటాం కాబట్టి మా పల్లెటూరులోన పని పోయినా కూడా మాకు
కొర్రన్లోకి బాగుంటుంది ఇది.
కొర్రన్నం లేక మనం ఇంకా ఫస్ట్ చెప్పే అవసరం లేదు, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. నానైతే కొర్రన్నం చేసుకున్నప్పుడల్లా కానీ పుండుకూర పప్పు కానీ లేదా పుండుకూర ఉరిమిండి కానీ ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకోటి పుండుకూర ఉరిమిండి లేక మేమైతే బుడ్లిత్తనాలు కూడా వేసుకుంటాము. కానీ ఒకటి బుడ్లిత్తనాలు కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కూడా చేసుకుంటాం అనమాట.
అందులో వచ్చి బుల్లిత్తనాలు వేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ మొన్నే నూరుకునేది నానైతే పుండుకూర ఉరిమిండేకి బుల్లిత్తనాలు వేసి నూరుకునింది.
రెండు మూడు రోజులుగా ఉంటుంది.
రెండు మూడు రోజులు ఏం బాగుంటుంది. ఇట్లా మనం అంటే నూరుకునేటప్పుడు అసలు నీళ్ళే పోసుకోకూడదు. నూనెలో బాగా మగ్గించుకొని పుండుకూరని బాగా నూరుకొని తిరువాత పెట్టుకుంటే రెండు మూడు రోజులు అయితే బాగుంటుంది. నాకైతే రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, రెండు కట్టల పుండుకూర అంటే ఇంత తక్కువ ఏదంటే అసలు నాకేం నమ్మబుద్ధి కాదు. అంటే మనం మూడు కట్టలు తెచ్చుకున్నా తక్కువ అయ్యేది, మనం బాగా నూనెలో మగ్గించుకుంటాం కాబట్టి తక్కువగా అవుతుంది. మాకైతే సద్దులు లేక మాత్రం బాగుంటుంది, వేడి వేడి అన్నం లేక కానీ బాగుంటుంది.
మొన్న మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గర అయితే చామాకు చెట్లు అయితే తెచ్చుకున్నాం కదా, అవి వచ్చేసి మా తోటలోనైతే వేసుకునేమే. చూడండి ఎంత బాగా పచ్చిగా ఉన్నా. మా ఆయన నుండి నీ చేత ఉండేస్తే పచ్చిగా కావాను కసనే, కానీ మామ తెచ్చుకున్నప్పుడు రెండే ఆకులే ఉండింది వీటికి. ఒక్కొక్క చెట్టుకి నాలుగు ఆకులు అయితే వచ్చేవే. నన్ను వేసిన చెట్లు అన్ని చెట్లు కంటే నా
ఇది చిన్న చికిత్స అదేనా అది?
ఏడు చిన్న చెట్టు అయితే అంటే చిన్న మొలకైతే వచ్చేది. ఏడుగా చాలా చిన్నగా అయితే అంటే చెట్టు కింద అయితే ఉండదు ఇది. దీనికి వచ్చేసి ఎనీ టైం నీళ్ళు అయితే ఉండాలంట. అందుకనే నా నీళ్ళు ఒకటే పోస్తూనే ఉండను, ఎందుకంటే తొందరగా పెద్దగా కావాలని నీళ్ళు అయితే ఎక్కువ పోస్తాను. ఈ నీళ్ళు ఎక్కువ పోసేదానికి ఇసుగా వీటి కింద అయితే గడ్డి అయితే మలిసేదే. చూడండి ఎంత గడ్డి మలిసేది, దీనికి ఆడే ఉండదు, మరి ఆడైతే లేదు. మా
పది రోజులనే వారమైన వేసుకొని పది రోజులనే
పది దినాల పైన అవుతుంది ఇవి వేసుకొని
ఎట్లనే వేసుకో మలుస్తున్నది.
బాగా మలిసేవి. అందులో వచ్చి కొంచెం లోతు ఎక్కువ వేసుకునేమే, అంటే మరి ఎండ ఎండిపోయిన పైన వేసుకుంటే అన్నట్ల కొద్దిగా లోనుకైతే ఎక్కువ వేసేమే. మాము ఏడు చెట్లు అయితే తెచ్చుకుంటాం శామాకు చెట్లు. ఏడు చెట్లు మలిసేవి, ఒకటిగానైతే పోలేదు. ఒకటేమో ఎండిపోయిన దాని తీరుండే పోయేది అనుకుంటే అది కూడా తీసేవే.
చాలా మంది అడుగుతున్నారు కదా, విజయ్ నువ్వు ఎంతవరకు చదువుకునేవే, నువ్వు ఎంత చదువుకునేవని అడుగుతున్నారు. నానైతే ఏం చదువుకోలేదు. ఎందుకంటే మాకుండే ఇబ్బందుల వల్ల, అంటే మా నాన్న మా అమ్మ వల్ల ఉండే ఇబ్బందుల వల్ల నానైతే ఏం చదువుకోలేదు. మామ వచ్చేసి ముగ్గురు, మా చెల్లెలు, మా తమ్ముడు, నాను. మా ముగ్గురులోనంటే మా చెల్లెలు నానైతే చదువుకోలేదు, మా తమ్ముడు ఒక్కటే చదువుకునేది. అది మా తమ్ముడు వచ్చేసి పదో తరగతి వరకు అయితే చదువుకున్నాడే, తను ఒకటే చదివించిండేది. ఇంక నాను మా చెల్లెలు అంటారా, మా అమ్మ వాళ్ళ అంట మా చేనుకైతే పోతుంటిమి. చేనులో పని అయిపోయిన తర్వాత కూలి పనికి అయితే పోతుంటాం అనమాట. ఇంక మా ఇద్దరు అంటే ఏం చదువుకోలే, ఇంక తమ్ముడు చదువుకుంటాడు కదా అన్నట్లు తమ్ముడిని ఒకటే చదివించుకుంటాం మామైతే. మేము చేనులో పనికైతే పోతుంటిమి. ఇంక మా ఆయన వాళ్ళు అంటారా, మా ఆయన వాళ్ళు నలుగురు, నలుగురు అంటే నలుగురిలోనూ మా ఆయన ఒక్కడే చదువుకునేది. మా పెద్ద ఆడపడుచు కానీ మా చిన్న ఆడపడుచు కానీ మా మరిది కానీ చదువుకోలేదు. వాళ్ళ నలుగురిలోనూ మా ఆయన ఒక్కటే చదువుకున్నాడు. అది వచ్చేసి ఐదో తరగతి అయితే చదువుకున్నాడు అనమాట. తక్కువే చదువుకునేది అయినా కూడా బాగా అయితే అన్నీ బాగా అర్థం చేసుకొని బాగా చెప్తాడు. ఐదో తరగతి అంటే కూడా చాలా గ్రేట్ అనమాట. ఏంటంటే కొంతమంది అంతోటితో ఎక్కువే చదువుకున్నా కూడా సరిగ్గా చెప్పలేరు. మా ఆయన అప్పుడు చదువుకున్నాడు కదా, తెలుగుతో పని అన్నట్ట ఏడుదాని కానీ టక్కున గుర్తుపట్టి బాగా అయితే.
నానైతే
నాను మా చెల్లెలు అయితే చదువుకోలేదు, మా తమ్ముని ఒకటి అయితే చదివించుకునేమే. ఏంటంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంకా మా నాన్న అయితే మమ్మల్ని చదివిలేదు. అందులో వచ్చి ముగ్గురు అంటే కూడా భారం అవుతుంది కదా అన్నట్ట మా తమ్ముడిని ఒక్కటే చదివించారే. మామైతే ఏం చదువుకోలేదు. అందులో వచ్చి నా పేరు నాకే కూడా రాదు. కొంతమంది చదువు లేకుండా పేరు ఒకటే కూడా వస్తుంది కదా, అయినా కూడా నాకైతే నా పేరు కూడా రాదు. ఇంక మా అలాగే మా మా ఆయన వాళ్ళు కూడా అట్లే, ఇంకా వాళ్ళు కూడా నలుగురు. ఇంక మా అత్త మామళ్ళు నలుగురు అంటే కూడా చదివిలేమన్నట్ల మా ఆయన్ని ఒక్కటైతే చదివించారే. మా పెద్ద ఆడపడుచు చదువుకోలేదు, మా చిన్న ఆడపడుచు చదువుకోలేదు, మా మరిది చదువుకోలేదు. మా ఆయన్ని ఒక్కటే చదివించారే. మా ఆయన అయితే ఐదో తరగతి వరకు అయితే చదువుకున్నాడే. మా ఆయన కూడా పెద్దగా అయితే చదువుకోలేదు, ఇంకా ఐదు మాత్రమే చదువుకున్నాడే. సేమ్గా మా మెట్లు మా ఆయన వాళ్ళు కూడా అట్లే. కానీ ఐదో తరగతి అయినా కూడా బాగానే చదువుతాడు మా ఆయన, ఏడుదాన్ని కానీ బాగా చదువుతాడు. అందులో వచ్చేసి నాకైతే పేరు రాదు కదా, నాకు నా పేరు నాకే నేర్పియాలని కొద్ది కొద్దిగా అయితే అట్లే నేర్పిస్తాడు. ఎంత నేర్పించినా కూడా చదువు లేని వాళ్ళకి ఏడొస్తుంది, రాదు. ఆటికైనా నా పేరు నానే నేర్చుకుందామని తెగ ట్రై చేస్తాను కానీ అస్సలు నా పేరు నాకు అస్సలు రాదు. చదువుకుని ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది నాకైతే. అయినా అప్పట్లో కానీ మా తమ్ముడు చదువుకున్నప్పుడు కానీ నాకు పోవాలని ఫుల్ ఇష్టం ఉండే. కానీ ఇంకా ఇబ్బందుల వల్ల అయితే మా మ్యాప్ రాలేదు. మా తమ్ముడు ఒకటి చదివించుకుంటుంది. మాలోను మా తమ్ముడు ఒకటి చదివాడా, మా ఆయన వాళ్ళలోన మా ఆయన ఒకటి. అందుకనే మామ అయితే ఏం చదువుకోలేదు కదా, మామ అయితే చదువు లేదు, మా పిల్లల కన్నా చదువు బాగా నేర్పించుకున్నారని మా పిల్లల్ని అయితే బాగా అయితే చదివించుకుంటాము. అందుకని మేము కూలి పని కానీ చేనులో పని కానీ బాగా కష్టపడి మా పిల్లల్ని అయితే చదివించుకుంటాము. మామే కాదు, మా చిన్న ఆడపడుచు పిల్లలకు కానీ మా పెద్ద ఆడపడుచు పిల్లలకు కానీ ఇంకా మా మరిది పిల్లలకు కానీ వాళ్ళందరూ కూడా అట్లే చదివించుకుంటారు వాళ్ళైతే. ఇప్పుడు మా బాబు వచ్చేసి చిన్న బాబు అనమాట, అంటే పెద్ద బాబు శివాజీ, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఆ బాబు అయితే వయసు ఎనిమిది సంవత్సరాలు, రెండో తరగతి అయితే బడికి పోతాడు. మా చిన్న ఆడపడుచు పిల్లలు కూడా పోతారు, మా పెద్ద ఆడపడుచు పిల్లలు అందరూ అయితే బాగా చదివించుకుంటారు. మేము చేనులో పని ఎంత కష్టపడి చేసుకుంటామో మా పెద్ద ఆడపడుచల్లు అంతే, మా చిన్న ఆడపడుచల్లు అంతే, అందరూ అంతే. ఇంకా చేనులో పని ఎక్కువ చేసుకుంటాము. చేనులో పని పోయినప్పుడు కూలి పని పోయి కాసి మా పిల్లల్ని అయితే బాగా చదివించుకుంటాం.